బండెనక బండి కట్టి 16 బళ్ళు కట్టి ఏ బండిలో పోదాం కొడకో. మనం బాగా చిన్నప్పుడు 90s kids వరకు ఎంతమంది ఎడ్ల బండి మీద ప్రయాణం చేశారు ఒక ఊరు నుంచి ఒక ఊరికి, లేదు పొలాల్లో సరదాగా ఎంతమంది ఎడ్ల బండి ఎక్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ నేను ఈ రోజు అయితే మీకు ఒక హ్యాండ్ మేడ్ హ్యాండ్ క్రాఫ్ట్ తో చేస్తున్న ఐటమ్స్ చూపించడానికి Dagguluru వచ్చాను. ఫణి, ఊరు పేరు చాలా డిఫరెంట్ గా ఉంది అని అనిపించవచ్చు. ఊరు హిస్టరీ గురించి తర్వాత తెలుసుకుందాం. బట్ ఇక్కడ ఈ హిస్టరీ తెలిసి నేను మీకు చూపించబోతున్నా. ఒక్కసారి అలా లుక్ వేయండి. 16 బళ్ళు కాదండి బాబో, ఇక్కడ చాలానే ఉన్నాయి కదా. 1, 2, 3, 4 ఇన్ని ఎడ్ల బండ్లు మరి చేత్తో చక్కగా చేస్తున్నారు కదా. మరి ఈ వర్క్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మన రెడ్ ఎఫ్ఎం ఎక్స్ప్లోర్ చేయబోతుంది. Get ready, okay. So ఇక్కడ ఇంత హ్యాండ్ క్రాఫ్ట్ వర్క్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో ఇక్కడ హిస్టరీ తెలుసుకుందాం ఫస్ట్ మనం. హాయ్ సార్, మీ పేరండి?
సార్ నమస్తే అండి. నా పేరు కోటయ్య సార్.
కోటయ్య. సో ఎప్పటి నుంచి ఈ వర్క్ చేస్తున్నారు మీరు?
ఈ వర్క్ ఆల్రెడీ మనం స్టార్ట్ చేసి 9 ఏళ్ళు 10 ఏళ్ళు అవుతుంది సార్, 10 సంవత్సరాలు అవుతుంది.
ఓకే. అంటే మీ షాప్లోకి అడుగు పెట్టగానే ఒక్కసారిగా నా బాల్య స్మృతులన్నీ గుర్తుకొచ్చాయి. ఈవెన్ జెన్ జెడ్ జనరేషన్ తెలియకపోవచ్చేమో కానీ 90s kids వరకు అయితే మాత్రం ఆ ఎద్దుల బండితో ఉన్న అనుబంధాలు, ఆ మెమరీస్ ఎన్నో మాటల్లో చెప్పలేమన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు చక్కగా నాటెద్దులతో చేసిన బళ్ళు కానీ, మైసూర్ ఎద్దులు పరుగు పందాలు అంటే సంక్రాంతి వచ్చింది అంటే ఎడ్ల పందాలకి ఎంతమంది రెడీ అయిపోతారో, సో అలాంటి పరిగెత్తే మైసూర్ ఎద్దులు కూడా ఇక్కడ చక్కగా ఉన్నాయి. బా, ఇక్కడ ఎంత పెద్ద టీపాయ్ కనిపిస్తుందండి నిజంగా. చిన్నప్పుడు చేలో ఎడ్లు కట్టగొరని కట్టేశాక ఎడ్ల బండి మీద అన్నం తినేవాడిని అండి.
ఆహా, అదే అదే
చెరుకులో సీజన్లో ఈ బండి ఎక్కేసి తింటాను లేని మారం చేసేవాడిని.
అవును,
ఆ గుర్తొస్తున్నాయి నాకు. సో ఇది పెద్ద టీపాయ్ ఎంత టైం పడుతుందండి చేయడానికి?
అదే. ఇది చేయడానికి ఒక నలుగురు మనుషులు వచ్చేటప్పటికి 2 వారాలు పడుతుందండి.
ఓకే. కొత్తలో మీకు ఏమనిపించింది? ఈ బిజినెస్ వర్కౌట్ అవుతుందా లేదా అనే టెన్షన్ ఉందా?
నేను బిజినెస్ గురించి చేయలేదండి, ఇది ఆ పని గుర్తింపు గురించే చేసుకున్నాను నేను.
ఓకే. కల్చర్ని కాపాడాలి, 10 మందికి తెలియాలనే గ్రేట్.
అన్న ఆలోచనే నన్ను ఇప్పుడు దాకా ఒక 20 మంది వర్క్ చేయించుకునే అంత స్థితికి వచ్చింది.
ఇక hook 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 అయిపోతారి sound K. 93.5 Red FM.